నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణా జిల్లా మాచవరానికి సంబంధించినటువంటి శ్రీమాన్ వినుకొండ విజయరామాచార్యుల వారికి రెండు మోకాళ్ళు ఆపరేషన్ చేసుకొని సుమారుగా 5 మాసములు విశ్రాంతి తీసుకోమని వైద్యులు చెప్పిన సూచనల ప్రకారం వారు విశ్రాంతి తీసుకోవడం, ఆలయంలో ఆదాయం లేకపోవడం, వీటన్నిటి వలన వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం వలన ఆ మోకాళ్ళ ఆపరేషన్ తదుపరి వారికి ఆర్థికపరమైన అసౌకర్యం కలగకుండా ఉండడం కోసంగా మన సంస్థ తరపున ఈరోజు 3 మాసాలకు సుమారుగా వెచ్చాల కోసంగా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ 3 మాసాల తర్వాత ఇంకొక 3 మాసాలకు కూడా ఇస్తామని దాతలు చెప్పారు. ఈ కార్యక్రమానికి ప్రవాస భారతీయులు శ్రీయుతులు గౌరవనీయులు రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుటుంబ సభ్యులైనటువంటి మధుకిరణ్ రెడ్డి గారు, లావణ్యలు ఈ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యాన్ని అందజేశారు. దాతలు ఇదే విధంగా ముందుకు వచ్చి సహకరిస్తే ఇంకా మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేస్తామని సంస్థ ప్రతినిధిగా తెలియజేస్తున్నాం. నమస్కారం. నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణా జిల్లా మాచవరానికి సంబంధించినటువంటి శ్రీమాన్ వినుకొండ విజయరామాచార్యుల వారికి రెండు మోకాళ్ళు ఆపరేషన్ చేసుకొని సుమారుగా 5 మాసములు విశ్రాంతి తీసుకోమని వైద్యులు చెప్పిన సూచనల ప్రకారం వారు విశ్రాంతి తీసుకోవడం, ఆలయంలో ఆదాయం లేకపోవడం, వీటన్నిటి వలన వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం వలన ఆ మోకాళ్ళ ఆపరేషన్ తదుపరి వారికి ఆర్థికపరమైన అసౌకర్యం కలగకుండా ఉండడం కోసంగా మన సంస్థ తరపున ఈరోజు 3 మాసాలకు సుమారుగా వెచ్చాల కోసంగా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ 3 మాసాల తర్వాత ఇంకొక 3 మాసాలకు కూడా ఇస్తామని దాతలు చెప్పారు. ఈ కార్యక్రమానికి ప్రవాస భారతీయులు శ్రీయుతులు గౌరవనీయులు రామిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుటుంబ సభ్యులైనటువంటి మధుకిరణ్ రెడ్డి గారు, లావణ్యలు ఈ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యాన్ని అందజేశారు. దాతలు ఇదే విధంగా ముందుకు వచ్చి సహకరిస్తే ఇంకా మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేస్తామని సంస్థ ప్రతినిధిగా తెలియజేస్తున్నాం. నమస్కారం. నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి అగ్నిహోత్రం సువర్ణలక్ష్మి అనేటటువంటి మహిళకు అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా గతంలో సంస్థ తరపున ప్రవాస భారతీయులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుటుంబ సభ్యులు మధుకిరణ్ రెడ్డి గారు, లావణ్యుల సౌజన్యంతో సహాయం చేశాం. ప్రస్తుతం కూడా ఈ విడతగా 10,000 రూపాయలు అందించడం జరుగుతుంది. త్వరలోనే మరొకసారి సహాయం చేయడానికి దాతలు స్పందించున్నారు. ఇలా దాతల దాతృత్వంతో మరెన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని సంస్థ ప్రతినిధులుగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భగవంతుడి మంగళాశాసనాలతో వారు చిరాయువులుగా, వారు కీర్తి ప్రతిష్టలతో ప్రవర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జిల్లా అల్లూరు మండలం పురిని గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ చెన్నకేశవ దేవస్థానం అర్చకులైనటువంటి ఉదయగిరి గోపీకృష్ణమాచార్య గారికి అనివార్య కారణాల వల్ల కాలు విరిగిన దానివల్ల వారికి ఆర్థిక సహాయంగా సీతారామ ధార్మిక సేవా సంస్థ బాలిరెడ్డిపాలెం వారి ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకట్రామరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతుల సహకారంతో ఈ అర్చక స్వామికి వారు మంచి ఉదారమైన స్వభావంతో 15,000 రూపాయలు అర్చక సమాఖ్య ద్వారా వారికి ఆర్థిక సహాయం అందజేయటం ఈరోజు జరిగినది.
రెడీ చేసి చెప్పు.
జిల్లా అల్లూరు మండలం పురిని గ్రామ శ్రీ చెన్నకేశవ దేవాలయ అర్చక స్వామి శ్రీ ఉదయగిరి గోపీకృష్ణాచార్యులు గారికి కొన్ని కారణాల వల్ల యాక్సిడెంట్ జరగడం జరిగింది. వారు ఆరోగ్యాన్ని పరిస్థితుల వల్ల కోట మండలం బాలిరెడ్డిపాలెం శ్రీసీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు శ్రీ రామిరెడ్డి వెంకటరామరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు ఉదార స్వభావంతో వీరికి అర్చక సమాఖ్య తరపున 15,000 రూపాయలని ఆర్థిక సహాయంగా అందజేయడం జరిగింది. ఇది ఎంతో సంతోషమైనటువంటి.
నెల్లూరు జిల్లా అల్లూరు మండలము పురిని గ్రామం ఏం చేసినటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం అర్చకులు శ్రీ ఉదయగిరి గోపీకృష్ణ గారికి కొన్ని అనివార్య కారణాల వల్ల యాక్సిడెంట్ అడిగి కారు విరిగినది. దాని ద్వారా అతనికి ఈ 3 నెలలు కూడా దేవాలయానికి పోవడానికి కానీ విధులు నిర్వహించడానికి చాలా ఇబ్బందికరము. అందుకని చెప్పేసి వాకాడు మండలము బాలిరెడ్డిపాలెం గ్రామం శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ప్రవాస భారతీయులు శ్రీ రామిరెడ్డి వెంకట రామిరెడ్డి శ్రీమతి హైమావతమ్మ దంపతులు సహకారంతో 15,000 రూపాయలు ఆర్థికంగా గోపీకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ఆశీస్సులు అందజేస్తూ ఈ యొక్క అర్చక సమాఖ్య తరపున వారికి 15,000 రూపాయలు అందజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ధార్మిక సంస్థకి ఉపయోగపడుతున్నటువంటి మన అనంతబాబు గారికి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం పురిని గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయ అర్చక స్వామి ఉదయగిరి గోపీకృష్ణమాచార్యులు ఈ మధ్యకాలంలో వారు ఇంటి పెద్దను కోల్పోయి ఆ కార్యక్రమాలు పూర్తయిన వెంటనే అదొక ఆర్థికంగా, తర్వాత కుటుంబ పరంగా ఒక పెద్ద సమస్య అయితే, ఆ తరువాత మరలా చిన్న ప్రమాదంలో ఒక 3 నెలలు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయాన్ని మేము ప్రవాస భారతీయులైనటువంటి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ప్రోత్సాహకులు శ్రీయుతులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, శ్రీమతి హైమావతమ్మ దంపతులు, వారి కుటుంబ సభ్యులు లావణ్య, మధుకిరణ్ రెడ్లు వీరికి చెప్పగానే సుమారుగా 15,000 రూపాయలను వారు వెంటనే అందించడం జరిగింది. అలానే మరొక 3 నెలల తర్వాత కూడా వారి ఆరోగ్య పరిస్థితులు, వారి కుటుంబ జీవన విధానాన్ని బట్టి మరలా సహాయం చేస్తామని కూడా మాట ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాతలకి భగవదాశీస్సులు అందజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అర్చక సమాఖ్య తరపున ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా అర్చక సమాఖ్య, ఉమ్మడి నెల్లూరు జిల్లా అర్చక సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు పరాంకుశం అనంత పద్మనాభ ప్రసాదాచార్యులు గారు, అలానే ఉదయగిరి వెంకట శేషాచార్యులు గారు, అలాగే అర్చక నాయకులు, రాజకీయ నాయకులు ఈదూరు వెంకట రామాచార్యులు గారు, ఈదూరు రామాచార్యులు గారు, వీరందరూ పాల్గొన్నందుకు వారికి కూడా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే ఆ అర్చక స్వామి కోలుకోవాలని, వారి జీవన విధానాన్ని సామాన్యమైన రీతిలో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.